నమస్కారం. తెలుగు IPS కి ప్రమాదం, ఆయన పరిస్థితి చాలా దారుణం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలా మంది వీడియోని పూర్తిగా చూడట్లేదు, అందుకే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థం అవ్వట్లేదు. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలో assembly deputy speaker T D P M L A Raghuramakrishnaraju గత వైసీపీ ప్రభుత్వంలో టార్చర్ చేసిన కేసులో ఇవాళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. తనపై కస్టడీలో దాడి చేసిన వారిపై కూటమి సర్కార్ చర్యలు తీసుకోవడం లేదని ఇప్పటికే ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇవాళ ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న సీనియర్ ఐపీఎస్ అధికారికి సమన్లు పంపింది. గత వైసీపీ ప్రభుత్వంలో I P C I P S P V Sunil Kumar C I D chief గా పనిచేశారు. అప్పట్లో రఘురామకృష్ణరాజు వైసీపీ ఎంపీగా కూడా ఉన్నారు. మరి వైసీపీ నుంచి గెలిచి సొంత ప్రభుత్వంపై నిత్యం విమర్శలు దిగేవారు. ఈ క్రమంలోనే ఆయన్ను నియంత్రించేందుకు అప్పటి జగన్ సర్కార్ రఘురామరాజుపై రాజద్రోహం ఆరోపణలతో కేసు నమోదు చేయించి అరెస్ట్ చేసింది. మరి అనంతరం గుంటూరు సిఐడి కస్టడీలోకి తీసుకున్న రఘురామపై అక్కడ పోలీసులు దాడి చేశారు. అనంతరం గుంటూరు ఆసుపత్రికి తీసుకెళ్లగా అక్కడికి డాక్టర్లు కూడా ఆయనకు గాయాలేమీ కాలేదని తప్పుడు రిపోర్టులు ఇచ్చారు. అయితే ఈ వ్యవహారంపై రఘురామ సుప్రీంకోర్టు వరకు వెళ్లి సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రిలో మరోసారి పరీక్షలు చేయించుకునేందుకు అనుమతి తెచ్చుకున్నారు. అలాగే బెయిల్ కూడా తెచ్చుకున్నారు. ఆ తర్వాత టీడీపీలో చేరిన రఘురామరాజు అప్పట్లో తనపై దాడి చేసిన పోలీసులపై కూటమి సర్కార్ వచ్చాక చర్యలు తీసుకుంటారని ఆశించిన పోలీసులు నామమాత్రంగా కేసు నమోదు చేసి వదిలేశారు. దీనిపై రఘురామ చాలా కాలంగా అసంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా తనపై దాడి చేయించినట్లు ఆరోపిస్తున్న ఐపీఎస్ పివి సునీల్ కుమార్ను కనీసం నోటీసులు ఇచ్చి విచారణకు సైతం పిలిపించకపోవడంపై అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు పోలీసులు ఎట్టకేలకు రఘురామ కేసుపై కదిలారు. ఆయనపై దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ను వచ్చే నెల నాలుగున విచారణకు హాజరు కావాలని నోటీసులు పంపారు. అయితే ఈ మేరకు గుంటూరు పి సిసిఎస్ స్టేషన్ కు విచారణకు రావాలని ఎస్పీ దామోదర్ నోటీసులో పేర్కొన్నారు. అయితే పివి సునీల్ విచారణ తర్వాత ఈ కేసుపై గుంటూరు పోలీసులు తీసుకున్న చర్యలపై ఉత్కంఠ నెలకొంది. Thank for watching friends.